ఈ చిన్న లాజిక్ తెలుసుకొని మీరు బ్లౌజ్ కట్టింగ్ చేశారంటే ఎక్కడే కానీ ముడతలు అనేవి రావండి. డీప్ నెక్ బ్లౌజులకు అసలు ముడతలు అనేవి రాకుండా, ఎక్కడ బుగ్గ మాదిరి లేచినట్టు లేకుండా, అలాగే టైట్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ వచ్చేలాగా ఈజీ మెథడ్ అయితే మీకు ఈ blouse cutting అయితే చూపించాను. ఎక్కడ ముడతలు అనేవి రావు, భుజాలు అనేవి జారవు, అస్సలు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. అంత ఈజీ పద్ధతి అయితే మీకు blouse cutting అయితే ఉంటుంది. సో వీడియో కనుక చూడండి, మీకు అప్పుడే మీకు అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, ఎక్కడే కానీ ముడతలు అనేవి లేవు, ఒకటే ఫిట్టింగ్ లోనే వచ్చేస్తుంది అనమాట. మనకు కుట్టేటప్పుడే ఒకటే ఫిట్టింగ్ లోనే వచ్చేస్తుంది. సో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వచ్చేసి ఈ blouse cutting అయితే చూసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళకు చాలా సింపుల్ లాజిక్ తోటి మీకు blouse cutting అని చూపిస్తాను అండి. ఒక్కసారి ఈ మెథడ్ని మీరు ఫాలో అయ్యారంటే మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్లో ఎటువంటి డౌట్స్ అనేవి రావు. అలాగే భుజాలు జారవు, ముడతలు రాకుండా ఈజీ పద్ధతిలో మీకు blouse cutting అనేది చూపిస్తాను. ఇది ఒక్క లాజిక్ ఒక్కటి తెలుసుకుంటే చాలు, నేను చెప్పేటటువంటి ఒక్క లాజిక్ మీరు తెలుసుకుంటే చాలు, బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆల్తీ blouse, deep neck blouse, normal blouse ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ నెక్ దగ్గరికి ఇట్లా పెట్టి చూసుకుంటే మనకు ఎంత నెక్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లోనే కొలుసుకోవాలి. ఇది వచ్చేసి నాకు తొమ్మిదిన్నర అయితే వచ్చింది ఈ గీత వరకు. అంటే మనం పైన అర్ధ ఇంచు కుట్ల కోసం తీసుకుంటాం కదా, దాంతో కలుపుకుంటే మొత్తం టోటల్గా పది ఇంచులు అనేది మనకు నెక్ పొడవు అనమాట. అంటే ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్. అలాగే ఇది వచ్చేసి మనకి ఎన్నో సైజ్ బ్లౌజ్ ఎలా తెలుస్తుందంటే ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర బ్యాక్ పార్ట్లను కొలుచుకోవాలన్నమాట. వెనకల భాగంలో కొలుచుకోవాలి. నెక్ దగ్గర నుంచి ఈ విధంగా కొలుచు చూసుకోవాలి. బాగా సాఫీగా ఇట్లా అనేసుకోండి. అనేసుకున్న తర్వాత ఇటు సైడ్ కుట్టుకాడికి ఇటు సైడ్ కుట్టుకాడికి ఒకసారి చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు తొమ్మిది పంతొమ్మిదిన్నర అయితే వచ్చింది. పం పంతొమ్మిదిన్నర అయితే వచ్చిందండి. పంతొమ్మిదిన్నర మనకు చెస్ట్ అనమాట. అంటే మనకు వెనక భాగం ఒకటే పంతొమ్మిదిన్నర, దాన్ని డబల్ చేసుకుంటే మనకు ముప్పై తొమ్మిది సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. సో ఓకేనా, ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాను. జాకెట్ పొడవు వచ్చేసి మనకి ఎంత అనేది చూపిస్తాను. ఇప్పుడు జాకెట్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కా నుంచి కింద నడు భాగంలో కింది వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. వీరైతే ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచమని చెప్పారు. ఆల్తీ బ్లౌజ్ కంటే ఇంకా ఒక అర్ధ ఇంచ్ అనేది కిందికి పెంచమని చెప్పారు. సో నాకు ఇది మొత్తం వచ్చేసి పదహైదు ఇంచులు అయితే ఉంది. దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకుందాం. అంటే వీళ్ళు పెంచమన్నారు కాబట్టి అర్ధ ఇంచు, వాళ్ళు అర్ధ ఇంచు తర్వాత మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. పైన భుజం పైన కుట్టు కోసము, అలాగే కింద నడుపట్టి జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి దానికోసం తీసుకోవాలి. మొత్తం నేను టోటల్గా ఒకటిన్నర ఇంచెస్ మీద అయితే పెంచుతున్నాను అనమాట. సో మొత్తం వచ్చేసి పదహైదు ఇంచులు కదా, ఒకటిన్నర ఇంచెస్ అయితే పెంచుతున్నాను. మొత్తం పదహారున్నర అయితే ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. మొత్తం జాకెట్ పొడవు మొత్తం వచ్చేసి పదహారున్నర ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనకు చెస్ట్ ఎంత వచ్చింది, మనకు పంతొమ్మిదిన్నర వచ్చింది. పంతొమ్మిదిన్నరని సగం చేసుకుంటే ఎంత వస్తుంది, ఈ విధంగా టేప్ దగ్గరని ఇట్లా పెట్టేసుకొని దీన్ని సగం చేసేసుకుంటే మనకు పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి మనకు చెస్ట్ మార్కింగ్ అనమాట. పదికి రెండు గీతలు తక్కువ ఉండేది, ఇది చెస్ట్ మార్కింగ్. సో నడుము అనేది ఎక్కువ శాతం నేను నడుముతోటి కొలతలు అయితే తీయనండి. ఎప్పుడైనా సరే చెస్ట్ మనకు మెయిన్గా అయితే ఉంటుంది. సో చెస్ట్ ప్రకారంగానే మన షోల్డరు సంక అవన్నీ ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఒకసారి అయితే చెస్ట్ ప్రకారంగానే చూసేసేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ చెస్ట్ మార్కింగ్ బట్టి మనకు షోల్డర్ సంక అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు చూడండి, చాలా సింపుల్ మెథడ్ అనమాట. తర్వాత వచ్చేసి మనకు ఫ్యూచర్లో ఎలా అయితే కుట్లిప్పుకోవడం కోసం వచ్చేసి నేను ఒకటిన్నర అనేది ఎగస్ట్రా తీసుకున్నాను.
ఒకటిన్నర అయితే సరిపోతుందండి. అంటే మామూలుగా అయితే ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనకు క్లాత్ అనేది తక్కువ అయిపోయింది. సో అందుకోసం వచ్చేసి నేను ఒకటిన్నర అనేది ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే మార్క్ చేస్తున్నాను. సో ఇది మొత్తం మనం ఇట్లా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ జాకెట్ పొడవు ఎంత ఉంది, మనం పదహారున్నర తీసుకున్నాం. అదే పదహారున్నర ఇక్కడ కూడా ఈ చివరను కూడా ఈ క్లాత్ చివరను కూడా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి మనం షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలని చెప్తాను. తర్వాత ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, డీప్ నెక్ బ్లౌజ్లకు ఎంత తగ్గించుకోవాలని చెప్తాను, ఓకేనా. సో ఇప్పుడు చూడండి మనకి ఇది చెస్ట్ మార్కింగ్. మనకి చెస్ట్ మార్కింగ్ ఎంత వచ్చింది, పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. దీన్ని టేప్లో సగం చేసుకోవాలన్నమాట. ఈ గీతతోనే మనం లెక్కసారం అనేది చేసుకుంటాము. ఈ గీత చెస్ట్ గీత అనమాట. ఈ గీతతోనే మనం లెక్కసారం చేసుకోవాలి. సో ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, నాకు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, అప్పుడే మనకు ఎగ్జాక్ట్గా షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. సో మనకు చెస్ట్ను సగం చేసేసుకుంటే ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే ఆరుకు ఒక గీత తక్కువ, ఆరుకు ఒక గీత తక్కువ అయితే వస్తుంది. ఇది మనకు షోల్డర్ కోసం తీసుకున్నాము. అలాగే సంఖ్య ఎంత తీసుకోవాలి అంటే సంఖ కూడా ఆరుకు ఒక గీత తక్కువ దగ్గరనే సంఖ కూడా తీసేసుకోవాలి. ఇలా సై ఈ సైజ్ అయితే ఇట్లా ఇదే మెథడ్లోనే ఎవరి బ్లౌజ్కైనా కానీ చూడండి ఒకసారి, ఓకేనా. ఇది కరెక్ట్గా అయితే సరిపోతుంది. కానీ మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్, ఇందాక నేను చెప్పాను కదా నెక్ వచ్చేసి పది ఇంచుల దాకా వచ్చింది మనకి, ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో వాళ్ళకి షోల్డర్ అనేది తగ్గించాల్సి ఉంటుంది, అది ఏ విధంగానే చెప్తాను, ఓకేనా. సో ఇప్పుడు చూడండి మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరిగా ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసేయండి. మొత్తము ఈ చెస్ట్ ప్రకారంగానే షోల్డర్ సంకనే పెట్టుకోవాలి. ఇది మొత్తం మార్కింగ్ చేసేసిన తర్వాతనే ఒక అర్ధించ్ అనేది తీసేసేయండి, ఓకేనా. అర్ధించ్ అనేది తీసేస్తే మనకి డీప్ నెక్ బ్లౌజులకైతే ఇలా మామూలుగా తొమ్మిది తొమ్మిదిన్నర కంటే పైకి, తొమ్మిది కంటే పైకి, ఎనిమిదిన్నర, ఏడున్నర, ఎనిమిది అట్లా వచ్చినప్పుడు మాత్రం ఇది ఈ మెథడ్నే ఫాలో అవ్వాలి, ఇంకా ఎక్కడ మార్చాల్సిన అవసరం లేదు, ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. కానీ మనకు డీప్ నెక్ బ్లౌజులకు మాత్రము దీంట్లో నుంచి ఒక అర్ధించ్ అనేది తీసేసేయాలి, ఓకేనా. ఇప్పుడు చూడండి అర్ధించ్ అనేది తీసేసాను. మనకు మొత్తం ఎంత వచ్చింది టోటల్గా, ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ చేస్తున్నాను, ఐదున్నరకు ఒక గీత తక్కువ. ఇప్పుడు సంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ గీత కాదనమాట, ఈ గీత కాదు మనకు, ఈ గీత అంటే మనకి ఇక్కడ ఉంది కదా ఎల్ షేపు, ఈ ఎల్ షేప్లో మాత్రమే ఒకటిన్నర అనేది పెట్టేసుకొని చూసుకోవాలి. కొని దీన్ని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. మనకు రౌండ్ అనేది తీసేసుకోవాలి, సంక రౌండ్. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది ఎగ్జాక్ట్గా ఆల్తీ బ్లౌజ్ చెస్ట్ మార్కింగ్, అలాగే మన ఆల్ ఇక్కడ చెయ్యి ఉంది కదా బ్లౌజ్, ఈ బ్లౌజ్ చెయ్యి అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, ఈ సంక అనేది కరెక్ట్ ఈ సంక దగ్గరికి ఈ సంక కుట్టు అలాగే ఈ చెస్ట్ కుట్టు ఈ మార్కింగ్ మనకి ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అని చెప్పాను కదా, ఇక్కడికి కరెక్ట్ మ్యాచ్ అయింది అనుకోండి ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసినది కరెక్ట్ అనమాట. లేదు ఒకవేళ ఇప్పుడు ఇట్లా పైకి వచ్చింది అనుకోండి కొంచెం పైకి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇట్లా పైకి వచ్చింది అనుకోండి కొంచెం కిందికి మార్క్ చేసి ఇప్పుడు ఈ గీతకు ఇట్లా కరెక్ట్ సరిపోయింది. ఒకవేళ సరిపోకపోయింది అనుకోండి ఇట్లా పైకి మార్క్ చేసుకోవాలి. ఇట్లా పైకి వచ్చింది అనుకోండి కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇట్లా కిందకి వచ్చింది అనుకోండి కొంచెం కిందకి మార్క్ చేసుకోవాలి, అంతే. ఓకేనా? ఇప్పుడు అందరికీ ఒకేలాగానే సంక అనేది ఉండదండి. చెస్ట్ మార్కింగ్ మనం కరెక్ట్గా తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా సంక కొలుచుకోవాలి. ఒకవేళ కొంతమందికి చేతులు సన్నగా ఉంటాయి, కొంతమందికి లావు ఉంటాయి. సో వాళ్ళని బట్టేసి వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ని బట్టేసి ఇక్కడ ఈ సంక ఒక్కటి పొడవు కొంచెం అటు ఇటు ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్పేటటువంటి పద్ధతి కరెక్ట్ మ్యాచ్ అయిపోతుంది, ఎవరికో మ్యాచ్ కాంది. ఓకేనా? ఒకసారి ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ అనేది మనం ఇది స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్. సో అందుకోసము మనం స్టిచ్చింగ్ కోసం ఎంతైతే వదులుకుంటామో అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ భుజం పైన మనం front part back part jointing చేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ మీద అట్లా మార్క్ చేశాను. అక్కడ నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి, మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతేవేని. సో నాకు కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిందండి. ఇంకో ఇంకొకసారి చూద్దాము, ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతేవేని మ్యాచ్ అవ్వాలి. సో చూశారు కదా, నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఒకవేళ మీకు మ్యాచ్ కాకపోయింది అనుకోండి, కొంచెం పైకి వచ్చింది అనుకోండి పైకి మర్జ్ చేసుకోవాలి, ఇట్లా కిందకి వచ్చింది అనుకోండి కిందికి మర్జ్ చేసుకోవాలి, అంతే. ఈ కొద్దిగానే మనకు డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది. సో ఇట్లాంటి బ్లౌజెస్ ఇంకా నాకు ఎవరికన్నా సంక అనేది మ్యాచ్ కాకపోయినట్టయితే అట్లాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఒకసారి చూపిస్తా. ఒకవేళ కిందికి వచ్చినప్పుడు కిందికి మార్క్ చేసుకోవాలి, పైకి వచ్చినప్పుడు మార్క్ చేసుకోవాలి, అంతే. ఇంకా కొలతలు ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఒక చెస్ట్ లూజు ఎంతైతే వస్తుందో, ఇప్పుడు చెస్ట్ వచ్చేసి పది పదికి నాకు రెండు గీతలు తక్కువ ఉంది, దాన్ని సగం చేసుకుని ఐదు పాయింట్ ఒక గీత, దానికి మళ్ళీ కొంచెం కలుపుకుంటే మాకు ఎగ్జాక్ట్గా షోల్డర్ అనేది వస్తుంది. ఆ షోల్డర్ అనేది మార్క్ చేసుకుంటాం, అదే షోల్డర్ని సంఖ కోసం కూడా తీసేసుకుంటాం, తర్వాత రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటాం. కానీ డీప్ నెక్ బ్లౌజులకు మాత్రం దీంట్లో నుంచి షోల్డర్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించడం వలన ముడతలు అనేవి రావన్నమాట. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి కానీ అడగండి, నేను వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఎంతనో చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నడుము బెల్ట్ జాయింటింగ్ చేసుకుంటాం పట్టి, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇక్కడ నెక్ దగ్గర ఎంత ఉందో ఒకసారి చూసుకోండి, నాలుగు పాయింట్ సిక్స్ అయితే ఉందండి. మనం నెక్ కొంచెం పెంచామన్నమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఐదు ఇంచులు అయితే పెడుతున్నాను. మనం కొంచెం పొడవు పెంచాం కదా ఒక అర్ధ ఇంచెస్ మిని, అందుకోసం నేను పైకి మళ్ళీ నెక్ కిందికి దిగిపోతుంది, అందుకోసం కొంచెం పైకి మార్క్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి నాకు టోటల్గా పదిన్నర అయితే వచ్చిందండి. మొత్తం టోటల్గా వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి పదిన్నర అయితే వచ్చేసింది. డీప్ నెక్ బ్లౌజ్ అనమాట ఇది. అందుకోసం మనం ఖచ్చితంగా ఇలా అర్ధ ఇంచ్ అని తగ్గించుకోవాలి, లేదంటే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనం నెక్ ఎంత తీసుకోవాలని చెప్తాను. సో ఇటు సైడ్ ఒక అర్ధ, ఇటు సైడ్ ఒక పావు ఇంచెస్ మీద, ఇటు సైడ్ ఒక పావు ఇంచెస్ మీద వదిలేసేయండి. అంటే మనం ఇక్కడ చేతులు జాయింటింగ్ చేసుకుంటాం, ఇక్కడ వచ్చేసరికి మెడపట్టి జాయింటింగ్ చేసుకుంటాం. అందుకోసం కొంచెం క్లాత్ అనేది ఇట్లా వదిలేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్లో ఎంత మిగిలింది, టూ పాయింట్ వన్ అయితే వచ్చిందనమాట. అంటే టూ పాయింట్ వన్ వేలు మిగిలింది. ఇక్కడ టూ పాయింట్ వన్ తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసరికి రెండున్నర అనేది తీసుకోవాలి. అప్పుడు నెక్ అనేది బాగా రౌండ్గా బాగా తిరుగుతుంది. నెక్ పైన ఎంతైతే తీసుకుంటామో కిందికి ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచేసేయండి. అందువల్ల మనకు నెక్ అనేది రౌండ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ మార్క్ చేస్తున్నాను. సో నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి. నెక్ నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు తీసేసుకుంటాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం కట్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేయండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో చాలామంది నడుము కూడా చూపించండి అక్క అని అడుగుతున్నారు. నడుము కూడా చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నడుము నడుముతో సహా నేను ఒకసారి మళ్ళీ మీకు కొలిచి చూపిస్తాను. కొంచెం అటు ఇటు కొంచెం తేడా ఉండొచ్చు అంతే. మనకు క్లాత్ అయితే వేస్ట్ అవుతుంది, వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలనేస్తే నడుము అనేది కొలుచుకోవాల్సి ఉంటుంది అంతే. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ కాజాపట్టి వదిలేసి అక్కడ కానించి మనం నడుము అనేది కొలుచుకోవాలి. వచ్చింది నాకు ముప్పై నాలుగు పాయింట్ వన్ అయితే వచ్చింది. సో దీన్ని నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. ముప్పై పాయింట్ నాలుగును నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇట్లా టేప్తో నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది కొలత అనేది. నాకు ఎనిమిది పాయింట్ ఎనిమిదిన్నర ఉందిలేండి, ఎనిమిదిన్నర సందు అయితే వచ్చింది. సో ఎనిమిదిన్నర ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా, అంటే మనకు కరెక్ట్గా ఈ చెస్ట్ మార్కింగ్ అలాగే ఈ నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? ఎవరికో నడుము సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం క్రాస్గానే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. ఇంకొక టిప్ అనేది చెప్తానండి. నడుము దగ్గర మనకు సైడ్లో టక్స్ అంటే లూజ్ రాకుండా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అని చెప్తాను. బ్యాక్ పార్ట్లోనే ఉంటుంది అనమాట ఆ టిప్ అనేది. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి, మనకి ఇక్కడనే కుట్టు పడుతుంది. మనం కుట్టుకునేటప్పుడు ఇదంతా కొలచాల్సిన అవసరం ఉండదు అనమాట. అప్పుడు ఎగ్జాక్ట్గా అందాజుగా కుట్టేయచ్చు, ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలంటే నడుము కింద డాట్స్ అనేవి వేసుకోవాలి. సో డాట్స్ వేసుకోవడం కోసము ఇక్కడ ఈ చెస్ట్ కానించి ఈ మార్కింగ్ కానించి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ టేప్ను ఇట్లా చివరికి ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అని ఇక్కడ టక్స్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ టక్స్ మార్కింగ్కు అటు సైడ్ అర్ధ ఇంచు, ఇటు సైడ్ అర్ధ ఇంచు, ఇటు సైడ్ అర్ధ ఇంచు, ఇటు సైడ్ అర్ధ ఇంచు ఇలా ఉండేలాగా అట్లా మార్కింగ్ అని చేసుకుంటాము. ఇప్పుడు మనకు ఇక్కడ సైడ్ ముడతలు రాకుండా క్లాత్ అనేది కిందికి అలవడకుండా ఉండాలి అంటే ఇక్కడ కానుంచి ఒక పాయింట్ ఇంచెస్ మీద క్రాస్గా అట్లా పైకి మార్కింగ్ చేసి అక్కడ నుంచి కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకు ముడతలు అనేవి రావు. సో చూసారు కదా, ఈ విధంగా మనకు ఇక్కడ టక్స్ వచ్చేసి ఇక్కడ వేసేసుకుంటాం.
సో ఓకే అండి, మనకు బ్యాక్ పార్ట్లో ఇంకా మీకు ఏం డౌట్స్ అనేవి లేవనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. పైన హ్యాండ్స్ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కటింగ్ అనేది చేసేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇదే మడతను ఇంకొక మడత ఇట్లా వేసేసుకున్నామంటే మనకు చేతులు అనేవి వచ్చేస్తాయి. సో ఇక్కడ పీసులు అనేవి ఉన్నాయి కదా చూడండి, ఇవైతే మన హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి. ఇది ఒక స్కేల్ తోటి మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది హెమ్మింగ్ చేస్తాం అనమాట, సింగిల్ బ్లౌజ్ ఇది. సో అందుకోసం హెమ్మింగ్ చేసుకుంటాం. అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ ఒక వన్ ఇంచెస్ మీద కంపల్సరిగా ఇది మన హెమ్మింగ్ కోసం వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది మనకి హెమ్మింగ్ మార్కింగ్ అనమాట. ఇక్కడ నుంచి మన ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజ్ పెట్టి చూసుకోవాలి ఎంత వచ్చిందా అనేది. సో చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఒక వన్ ఇంచెస్ మీద వదిలేసుకోండి. ఇక్కడ అక్కడ హెమ్మింగ్ చేసుకుంటాం అనమాట. అక్కడ నుంచి చేయి ఇలా పెట్టేసుకుని ఆల్తీ బ్లౌజ్ ఇట్లా చేయి అనేది ఇట్లా పెట్టేసుకోండి. ఇక్కడ సంక మొత్తం ఇట్లా సాఫీగా పెట్టేసుకొని ఇప్పుడు చేయి ఇక్కడ దాకా వచ్చింది మనకి, ఇక్కడ దాకా ఉంది. దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కుట్ల కోసం తీసుకోవాలి. అలాగే సంక డౌన్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపేసుకోవాలి, అంటే పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి బావు వరకు ఇట్లా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ చేసుకోవాలన్నమాట ఈ మార్కింగ్ ప్రకారంగా. ఈ విధంగా డౌన్ చేసుకొని ఇక్కడ సంక ఓపెన్ చేయకముందుకే ఇట్లా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే హెమ్మింగ్ చేసే సైడ్ ఒక ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇది ఇంతవరకు హెమ్మింగ్ చేస్తామనేసి మర్చి అందుకోసం అనమాట. ఇప్పుడు మనం సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, మనకు బ్లౌజ్లో పైన భుజం పైన కుట్టు కానిచ్చి ఇక్కడ సంక దగ్గర టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా అనమాట. ఇక్కడ ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాము, అక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా. ఇక్కడ నుంచి మనము ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఇట్లా ఓపెన్ చేసుకొని సంకలోతోనే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి బావు వరకు స్టా చక్కగా మార్క్ చేసుకోమని చెప్పాను కదా, అక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసుకొని ఇట్లా సగం వచ్చిన కాడ ఈడ ఒకటి అంటే ముక్కాలు ఇంచు మీద ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ కాడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి సన్న సన్నగా తగ్గించేసేయాలి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలన్నమాట ఇట. అంతే అండి, చాలా సింపుల్గా మన హ్యాండ్స్ అనేవి కటింగ్ అనేది చేసేసుకోవచ్చు.
సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్లోనే పడతా అని అర్థము. సో ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ కటింగ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకున్నాము. సో ఇక్కడ మనం చూసుకుంటే మన క్లాత్ అనేది సరిపోదండి. సో అందుకోసం వచ్చేసి నేను క్లాత్ అనేది ఇట్లా పెట్టేసుకుంటున్నాను. ఇది క్రాస్ కట్ బ్లౌజ్. సో మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా చూసుకోవాలి. సో నేను ఇట్లా పెట్టేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ పొడవు మనం పదహారు ఇంచులు తీసుకున్నాము, అంటే పదిహేనున్నర ఒరిజినల్ వచ్చేసి. మనకు ఫ్రంట్ పార్ట్ మాత్రం ఖచ్చితంగా పదమూడున్నర ఖచ్చితంగా ఉండాలి, ఎక్కువ తీసుకోకూడదు అనమాట. ఎక్కువ తీసుకుంటే కిందికి దిగజారినట్టుగా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్నాను. మన క్లాత్ అనేది కొంచెం తక్కువైందనమాట. సో కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఫుల్ క్రాస్ పెట్టలేదండి, కొంచెం క్రాస్ అనేది తగ్గించేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో కూడా కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. ఆ టిప్స్ని ఫాలో అయితే మనకు భుజాలు అనేవి జారవు. అలాగే నెక్ అనేది లూజ్ లేకుండా ఉండాలి అంటే చిన్న చిన్న టిప్స్ అనేవి ఉన్నాయి. ఆ టిప్స్ని ఫాలో అయితే మీకు భుజాలు జారవు, అలాగే నెక్ దగ్గర లూజ్ అనేది ఉండదు. ఓకేనా? ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ ప్రకారంగా మొత్తం చుట్టూరు ఇట్లా మార్కింగ్ అనేది చేసి పెట్టేసుకోండి. ఇది ఇక్కడ ఎగ్జాక్ట్ కుట్టుపట్ట అనేసి మనం ఒక టక్స్ ఇచ్చుకున్నాం. ఆ టక్స్ కాడికి కొంచెం పైకి మార్క్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఇంకా యాజ్ టీజ్గా, సో ఇదంతా బ్యాక్ పార్ట్లోంచి ఇదంతా యాజ్ టీజ్గా మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీయక ముందుకే ఇక్కడ ఈ చివరన చూడండి, ఈ చివరన అయితే రెండున్నర ఇంచులు అయితే తగ్గించేసేయండి. ఎవరి బ్లౌజులకైనా సరే ఈ చివరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులను తీసేసేయండి. ఇంకా మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు, బ్యాక్ పార్ట్తో అవసరం లేదనమాట. ఇప్పుడు ఇది రెండున్నర ఇంచులను తగ్గించిన మార్కింగ్ ఇది. అలాగే మనం నెక్ నెక్ ఏ విధంగా చూసుకోవాలంటే అల్తి బ్లౌజ్ ప్రకారం చూసుకున్నాము. అలాగే పైన భుజం పైన కుట్టు కోసం వదులుకుంటాం కదా, అక్కడ నుంచి ఈ అర్ధ ఇంచు కుట్ల కోసం వదులుకోవాలి. అక్కడ నుంచి ఒకసారి చూసుకోవాలి అల్తి బ్లౌజ్ ఉక్సుల పట్టి సైడ్ నెక్ అనేది. ఇది ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కాబట్టి మనకు ఇంత ఎంతమైనా కుట్టుకుంటాము, పట్టి వేస్తే ఇంతమైనా వస్తుంది గ్యాప్. అలాగే మనకు ఇక్కడ కూడా అంతే, ఉక్సులు పట్టి కుట్టుకో ఉక్సులు పట్టి కజ పట్టి కుట్టుకుంటే ఇంతమైనా ఇంతమైనా అయితే క్లాత్ తగ్గిపోతుంది. సో అక్కడి వరకు మనం చూసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఈ లైన్కు ఈ ఉక్సుల పట్టి అనేది మ్యాచ్ అవ్వాలి. సో నాకు ఇక్కడ దాకైతే వచ్చింది. దీనికి ఒక పాయింట్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది, ఇక్కడికి ఒక వన్ ఇంచ్ కలిపేసుకోవాలి ఈ విధంగా. అలాగే ఈ నెక్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాము. ఇట్లా ఒక గీత గీసేసుకోండి. ఈ గీత కా నుంచి నెక్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం పైనుంచి. అంటే ఇది నాకు ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. ఏడు ఇంచులు వచ్చినప్పుడు మనకు ఇది ఏడు ఇంచులు వచ్చినప్పుడు మనకు భుజాలు జారుతాయి. భుజాలు జారకుండా ఉండాలి అంటే ఒక టిప్ అనేది చెప్తాను. మనకు బ్యాక్ పార్ట్లో భుజం పైన నెక్ దగ్గర ఎంతైతే తీసుకుంటామో చూడండి, ఇక్కడ భుజం పైన నెక్ దగ్గర ఎంత తీసుకున్నాం, ఇక్కడ రెండు పాయింట్ ఒక గీత అయితే తీసుకున్నాం. సో అందుకోసం వచ్చేసి ఇదే రెండు పాయింట్ ఒక గీతను ఇక్కడ కింద కూడా మార్క్ చేసుకోవాలన్నమాట.
ఈ గీత ఈ గీత కానుంచి ఫస్ట్ గీత కానుంచి ఇట్లా మార్క్ చేసేసుకుంటే మనకు భుజం అనేది జారదు. ఓకేనా? ఇది ఒక టిప్ అనమాట, ఇది మెయిన్ టిప్. భుజం అనేది జారదు. అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే మొత్తం కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు సంకలోత్ అనేది తీసుకుందాం. సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ ఒక బాక్స్ షేప్లో కొట్టేసుకోండి. ఇట్లా ఒక బాక్స్ షేప్ అని కొట్టేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోత్ అనేది తీసేసుకోవాలి, ఒక అర్ధ ఇంచెస్ మీద. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనం సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటాయి. ఎక్కువ వచ్చినా పర్వాలేదు, నాలుగో డాట్ అనేది వేసుకోవచ్చు ఇక్కడ సైడ్కు. తక్కువ వస్తేనే ప్రాబ్లం. అలా తక్కువ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్క్ చేసుకోండి. ఈ పావు ఇంచు మార్క్ చేయడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఈ విధంగా ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆల్తీ బ్లౌజు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్లో పైన భుజం పైన కుట్టు కానుంచి ఇక్కడ మనకు షేప్ ఇక్కడ చూడండి, ఆల్తీ బ్లౌజ్లో పైన భుజం పైన కుట్టు కానుంచి అలాగే షేప్ బెల్ట్ జాయింటింగ్ చేస్తాం కదా, అక్కడ ఒక టక్స్ అనేది ఉంటుంది, మెయిన్ టక్స్ అదే అనమాట. సో అక్కడ టక్స్ వరకు ఒకసారి చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు, ఇక్కడ దాకా వచ్చింది. దానికి ఒక డిజైన్ కలిపేసుకోవాలి. మొత్తం టోటల్గా నాకు పొడవు ఎంత వచ్చిందో కూడా కొలిసి చెప్తాను. నేను ఇందాక పదమూడున్నర తీసుకుంటే సరిపోతుందని చెప్పాను కదా. సో ఒకసారి చూద్దాం. చూడండి, కరెక్ట్గా పదమూడున్నర అయితే వచ్చేసింది. నాకు తెలిసిపోతుంది అనమాట. ఇట్లా పొడవు జాకెట్లు వచ్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళకైతే పదమూడున్నర పెట్టేస్తే సరిపోతుంది. ఎవరికో పద్నాలుగు ఇంచులు వచ్చేది, అందరికీ అయితే పదమూడున్నరనే పెట్టేసుకోవాలి. ఇట్లా పొడవు ఎక్కువ జాకెట్ పొడువు ఇప్పుడు వచ్చేసి జాకెట్ పొడవు వచ్చేసి పదహైదున్నర ఒరిజినల్గా అయితే. సో మనం పదహైదున్నరకు ఒక ఇంచు తగ్గించుకొని పద్నాలుగున్నర అట్లా పెట్టుకోకూడదు అనమాట. జాకెట్ పొడవు ఎంతనే ఉండనివ్వండి, పదమూడున్నర అయితే తీసేసుకోవాలి జాకెట్ పొడవు ఎక్కువ ఉన్నప్పుడు. ఓకేనా? మామూలు మామూలు పర్సనాలిటీ వాళ్ళకైతే కనుక వాళ్ళ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అంటే పదమూడు రావచ్చు, పన్నెండున్నర రావచ్చు, పన్నెండు రావచ్చు, పదమూడున్నర రావచ్చు, పన్ పదమూడు రావచ్చు, అలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్ కలిపేలాగా ఈ విధంగా షేప్ అనేది తీసేసుకోవాలి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనమాట. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ నెక్ దగ్గర ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కట్ చేసుకోవటం వల్ల మనకు నెక్ అనేది లూజ్ రాదనమాట.
అంతే అండి. మనకు back part, front part, hands చాలా ఈజీగా అయితే చూపించాను. ఇప్పుడు క్రాస్ పట్టీలు కూడా చాలా ఈజీగా అయితే చూపిస్తాను. సో ఈ క్లాత్ వచ్చేసి మనకు నడుము లూజ్ మీద చూసుకుంటే సరిపోతుందండి. సో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఉంటుంది కదా, దాని మీద చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ అయినా కొంచెం పర్వాలేదు అనమాట. ఎందుకంటే మనం ముందర పార్ట్లో టక్స్ వేసుకుంటాం కాబట్టి. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. సో షేప్ బెల్ట్ కొద్దిగా కొంచెం కొంచెం అతుకులు అయితే పడతాయండి. సో ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ నాలుగు ఇంచులు, ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కజ్జ పట్టి సైడు. ఇటు సైడ్కి వచ్చేసరికి మూడు ఇంచులు అనేవి ఉండాలి. ఇక్కడ క్లాత్ తక్కువ ఉందనేసి ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను మీకు. కొంచెం జాయింటింగ్ అయితే పడుతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఇది thirty thirty nine size blouse కాబట్టి ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ రెండున్నర, నాలుగించులు, రెండున్నర ఇంచులు, మూడు ఇంచులు ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా మనకి హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలంటే మన షేప్ బెల్ట్ అనేది షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ మార్కింగ్ కలుపుకుంటేనే మనకి షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. సో రెండు సమానంగా పెట్టేసుకుని ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నడుము పట్టి నేను కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు క్లాత్ అనేది కట్ చేసుకుంటాను. ఒకటిన్నర ఇంచెస్ మీద క్లాత్ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.